అంబర్పేట్ కిడ్నాప్ కేసుని పోలీసులు ఛేదించారు. మంత్రి శ్యామ్ని మొదటి భార్య మాధవీలత కిడ్నాప్ చేయించింది అంటున్నారు ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి. మంత్రి శ్యామ్ రెండు నెలల క్రితం తన ఆస్తుల్ని అమ్మేశాడని, అయితే ఆ ఆస్తి పంపకాల విషయంలో విభేదాలొచ్చాయని అన్నారు. మొదటి భార్య మాధవీలత తనకు తెలిసిన దుర్గా వినయ్తో కలిసి ఈ కిడ్నాప్ కి ప్లాన్ చేశారని తెలిపారు.
విక్టిమ్ ఎవరైతే ఉన్నారో మంత్రి శ్యామ్ అనే అతను రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ ఇతనికి సంబంధించిన అంటే ఇతని పూర్వీకుల నుంచి అంటే ఫాదర్ నుంచి వచ్చినటువంటి బంజారాహిల్స్లో ఉన్న ఒక షాపింగ్ కాంప్లెక్స్ని దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు కోట్లకు అమ్మడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని డెట్స్ ఉంటే అవి అతను కంప్లీట్ చేశాడు. సో రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని హ్యాచ్ చేయాలనే ప్లాన్ తోటి ఈమె ఏ వన్ మాధవి లత ఈమెకు వీళ్ళ ఇద్దరి దగ్గర వీళ్ళు బిజినెస్ చేసినప్పుడు పరిచయం ఉన్నటువంటి ఉండి దుర్గా వినయ్కి తన మనసులో మాటను చెప్పడం జరిగింది. సో దుర్గా వినయ్ అనే అతను వీళ్ళ దగ్గర సబ్వే అనే కేఫ్ అండ్ రెస్టారెంట్లో దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు మేనేజర్గా పనిచేశాడు. దాని తర్వాత లాస్ వచ్చి వీళ్ళు దాన్ని మూసేయడం జరిగింది. సో ఇతను దుర్గా ప్రసాద్ అనే అలియాస్ సాయి, ఇతను రామ్నగర్కి చెందిన అతను. ఇతని ఫ్రెండ్ ఉంటే తన ప్లాన్ని చెప్పడం జరిగింది. ఈ సాయి అనే అతను మెయిన్ కింగ్ పిన్గా అంటే ఇందులో వినయ్ అనే అతను ఇతన్ని ఏ వన్కి పరిచయం చేసి సాయి ద్వారా రిమైనింగ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా కూడగట్టుకొని twenty ninth October two thousand twenty five సాయంత్రం ఐదు ఐదున్నర ప్రాంతంలో విక్టిమ్ని మంత్రి శ్యామ్ని తన రెసిడెన్స్ నుంచి బలవంతంగా తీసుకుపోవడం జరిగింది.